Hi friends, welcome back to my channel. యాపిల్లో irons, proteins పుష్కలంగా ఉంటాయి. రోజు ఒక యాపిల్ పండు తింటే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. ఉదయం పూట పరగడుపున యాపిల్ తింటే చాలా మంచిదని వైద్యులు సూచిస్తున్నారు. యాపిల్స్లో కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి. అందుకే ఉదయాన్నే యాపిల్ తినడం వల్ల రోజంతా శరీరానికి శక్తి లభిస్తుంది. ఈ సందర్భంలో ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో యాపిల్ తినడం వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. వివిధ వ్యాధులతో పోరాడడానికి శరీరం రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడం చాలా అవసరం. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో ఒక యాపిల్ తినడం వల్ల రోగనిరోధక శక్తిని బలోపేతం చేయవచ్చు. ఖాళీ కడుపుతో యాపిల్ తినడం వల్ల గుండె కూడా ఆరోగ్యంగా ఉంటుంది. యాపిల్స్లో ఉండే ఫైబర్ రక్తపోటుని అదుపులో ఉంచుతుంది. యాపిల్స్ని విటమిన్ సి, పొటాషియం కూడా ఉన్నాయి. ఇవి గుండెపోటు ప్రమాదాన్ని కూడా తగ్గిస్తాయి. బరువును నియంత్రించుకోవాలి అనుకుంటే ఉదయం ఖాళీ కడుపుతో యాపిల్ తినడం మంచిది. యాపిల్ పండ్లని తొక్కతోనే తినడం చాలా మంచిది. ఖాళీ కడుపుతో యాపిల్ తొక్క తినడం వల్ల శరీరంలో ఉన్న వాపులు తగ్గుతాయి. యాపిల్ తొక్కలో ఫ్లేవనాయిడ్ క్వర్సిన్ అనేది ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న ఆల్ నోటిఫికేషన్ ఐకాన్ని ప్రెస్ చేయండి.